గుడ్ మార్నింగ్ అండి. Royal farm land Vaibhav properties వాళ్ళది. ఇది చాలా నిజంగా breaking news. Last three videos కూడా మనం ఆల్రెడీ అప్లోడ్ చేసాము. కేవలము రెండు వేల రూపాయలకి గజం, ఎక్కడ లేదండి. మీరు చిన్న పల్లెటూరులో తీసుకున్నా కూడా మినిమంలో మినిమం ఐదు వేల రూపాయలకి తక్కువ ఎక్కడ ఏ గజం జాగలేదు. మినిమం ఐదు వేల రూపాయలు ఉంది గజం జాగా. అలాంటిది వీళ్ళు రెండు వేల రూపాయలకి మీకు గజం భూమితో పాటు అక్కడ మహాగని మొక్కల్ని కూడా మీకు ప్లాంటేషన్ చేసి పది సంవత్సరాల అగ్రిమెంట్ తీసుకున్న తర్వాత మహాగనిలో వచ్చే లాభాన్ని ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ కంపెనీ అయితే తీసుకుంటుంది. ఇది సరిగ్గా జనగామ నుంచి సూర్యాపేట వెళ్ళే హైవేకి కేవలం one point six kilometer distance. ఇక్కడ జనగామ పట్టణంకి సంబంధించిన హైకోర్టు, బస్ స్టాండు, అట్లాగే మనకి ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో Warangal regional airport, Warangal international airport కూడా ఉంది. సో ఎక్కడ ఇక్కడ మనకు ఇన్వెస్ట్మెంట్ చేస్తే తప్పకుండా మీకు ఫ్యూచర్ అయితే ఖచ్చితమైన లాభాలను అయితే ఇస్తుంది. సో వైభవ్ ప్రాపర్టీస్ వాళ్ళది ఇరవై నాలుగు తొంభై తొమ్మిది రెండు వేల ఐదు వందల రూపాయల గజంని మనకి కేవలము రెండు వేల రూపాయలకి వీళ్ళు అందిస్తున్నారు. ఇది చాలా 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 తక్కువ ప్రైస్, ఇంతకన్నా తక్కువ ఏది ఉండదు. మళ్ళీ చెట్లు కూడా పెట్టిస్తున్నారు, దాంతోపాటు స్విమ్మింగ్ పూలు. ఇక్కడ ఎవరైతే ఐదు గుంటల భూమి తీసుకుంటారో వాళ్ళకు రైతు బంధు, ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్సు ప్లస్ పాస్బుక్, పట్టా పాస్బుక్ను కూడా వీళ్ళు అందజేయడం జరుగుతుంది. సో ఒక్క గుంట తీసుకున్న వాళ్లకు నా నాలా కన్వర్షన్ చేసి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారు. సో మీరు రెండు లక్షల నలభై వేల రూపాయలు పెడితే మీకు స్పాట్ రిజిస్ట్రేషన్, మీరు ఎప్పుడైతే అమౌంట్ ఫుల్ పేమెంట్ చేస్తారో అప్పుడే మీకు స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది. రిజిస్ట్రేషన్ విషయంలో మాత్రం చాలా చాలా సీరియస్గా ఉంటారు. మీరు అమౌంట్ కట్టిన వెంటనే మీకు ప్లాట్ అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. Thank you.